Friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు చికెన్ చికెన్ కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. చికెన్ వన్ కేజీ, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ మూడు, సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు ఒక మూడు, అండ్ మసాలాలు. ప్రిపరేషన్ చూడండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కాక నూనె వేసుకుందాం. ఫోర్ స్పూన్ ఆయిల్ని వేసుకుందాం. నూనె వేడెక్కింది కదా, ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఆనియన్స్ని దోరగా వేయించుకుందాం. గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చాలా బాగా వస్తుంది. ఈ ఆనియన్స్ వేగేదే ఫ్రెండ్స్ పెద్ద ప్రాసెస్ ఇది. ఇది కనుక వేగితే తొందర తొందరగా అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లో వచ్చింది కదా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక టూ స్పూన్ వేసుకుందాం. అంటే కేజీ కదా చికెన్, టూ స్పూన్ వేసుకుందాం. అల్లం పేస్ట్ని సిమ్లో పెట్టి అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాం కదా. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకుందాం. టమాటాలను బాగా మగ్గనిద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటాలు మగ్గిపోయినాయి. ఇందులో పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసుకుందాం. కొత్తిమీర కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇందులో చికెన్ వేసుకుందాం. సారి బాగా కలుపుకుందాం. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు. చూసారు కదా, బాగా కలుపుకొని ఇందులో కారం వేసుకుందాం.
హాఫ్ స్పూన్, వన్ స్పూన్ కారం వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి బాగా కలుపుకున్నాం కదా. ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా వేసుకుందాం. ఇందులో వాటర్ వేసుకుందాం. కూరకి సరిపడా వాటర్ వేసుకుందాం. అంటే నేనైతే టూ గ్లాస్ వాటర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. సో గ్రేవీ కదా కొద్దిగా. మూత పెట్టి చికెన్ని బాగా ఉడకనిద్దాం. అయిపోయినాయి ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం. చూసారు కదా, చికెన్ కర్రీ అయిపోయింది. ఈ స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. ఇది చపాతీలోకి, వైట్ రైస్లోకి, బగారా రైస్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ ఆపేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ చికెన్ కర్రీ. మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends. చూసారు కదా, చూడండి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.